mangalagiri నగరంలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ARS party కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంచుతూ ప్రజలను ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు.
ఈరోజు డోర్ టు డోర్ క్యాంపింగ్లో కూడా చాలా సార్లు నీళ్ళ సమస్యలు చెప్పారు. నేను చెప్పే వాళ్ళకి ప్రతి ప్రతిసారి వాడు పాపం నీళ్ళు సమస్య సమస్య అని చెప్తానే ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఎందుకంటే వాళ్ళు పగలల్లా పని చేసుకొని వచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఈ నీళ్లు బకెట్లతోటి బిందెలతో తెచ్చుకోవాలంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకోసం ప్రతి ఇంటికి ట్యాపు, మీరు ఏ టైంలో ట్యాప్ తిప్పినా మీకు నీళ్లు వచ్చేటట్టు, వాటర్ వచ్చేటట్టుగా మేము ట్యాపులు బిగిస్తాం. ప్రతి ఇంటికి కుళాయి తిప్పిస్తామమ్మా. మనం గెలిపంగానే మన పార్టీ గెలుస్తుంది. గెలవంగానే ప్రతి ఇంటికి నీళ్ల కుళాయి తిప్పుదాం, ఎనీ టైం నీళ్ళు వచ్చేటట్టు చేద్దాం, నీళ్ల కొరత లేకుండా చేద్దాం అని చెప్పి చెప్పాము. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఓటు వేస్తాము, మీరు మంచి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. మోసం చేశారు, ఓట్లు వేసుకుంటున్నారు, తర్వాత కనపడరు. మీరు ఈ రకంగా ఎండలో కూడా ప్రతి ఇంటికి వస్తున్నారంటే మీరు గెలిచినా కూడా అలాగే ఇంటి దగ్గరకు వచ్చి పనిచేసే నాయకుడిలాగా ఉన్నారు. ఇలాంటి నాయకుడు కావాలి, ఇంటి దగ్గరకు వచ్చి అడిగి పనిచేసే నాయకుడు కావాలి అని చెప్పి వాళ్ళు అర్థమైపోయిందయ్యా. మీరు మీ కష్టం చూస్తుంటేనే మీరు అలా చేయగలిగే సమర్థత నాయకుడు అని చెప్పి నాకన్నా ముందు వాళ్ళు చెప్తాను. నేను చెబుదామంటే అమ్మ మేము గెలిచిన తర్వాత కూడా ఇంటికి వచ్చి పనిచేసే నాయకుడు అంటే మాకు అర్థమవుతుంది, మేము అందుకే ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అందరూ కూడా అలాగే దాదాపుగా ఓటేయడానికి అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. ఇంకా ఇందాక ఆయన అన్నాడు, నువ్వు ఎవరిని ఓడియటానికి వచ్చావని. నేను ఎవరిని ఓడియటానికి రాలా, ప్రజలు నన్ను గెలిపిస్తే ప్రజల్ని పనులు చేసి నేను గెలిపిద్దామని వచ్చానని చెప్పా. ఓకేనా? అయితే ప్రజల్ని ఈ తెలుగుదేశం గెలిపి ఓడియటానికి వచ్చావా, వైసీపీని ఓడియటానికి వచ్చావా అని వాళ్ళు అడిగారు. నేను వైసీపీని తెలుగుదేశాన్ని ఓడియటం కాదు, ప్రజలు నన్ను గెలిపిస్తారు, పనులు చేసి ప్రజలు నేను గెలిపిస్తా అని చెప్పా. ఆ విధంగా చెప్పడం జరిగింది. సమస్యలు చాలా చాలా ఉన్నాయి. ఈ సమస్యలు అన్నిటి మీద మనం పోరాటం చేసి మనం ఈ ఓటు పూర్వకంగా ప్రజలు వేసి గెలిపిస్తున్నారు. మనం ఆ సమస్యలన్నీ తీర్చి వాళ్ళకి అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను ఒకటే చెప్తున్నా ఈ mangalagiri ప్రజలకి, నేను పెద్ద కొడుకులా కాదు, పెద్ద పాలేరుగా పనిచేస్తా అని చెప్తున్నా. ఈ mangalagiri నియోజకవర్గ ప్రజలకే కాదు, ఈ రాష్ట్రానికి కూడా పెద్ద కొడుకులా కూడా కాదు, పెద్ద పాలేరుగా పనిచేస్తానని చెప్పి చెప్తా ఉన్నా. నేను నేను చేసేది మాత్రం ఏదైతే చెప్పానో అదే చేస్తా. జే ఆ పార్టీలాగా వాళ్ళు ఇలా అడిగారు కూడా చెబుతున్నా, తెలుగుదేశం వైసీపీ వాళ్ళలాగా మోసం చేసే నాయకులు కాదు. ఎందుకంటే మన ప్రాంతంలో ఉండ ఎన్టీ రామారావు తెలుగుదేశం లాక్కున్న నాయకుడు నెక్స్ట్ స్వార్థపరుడు చంద్రబాబు నాయుడు. అలాంటి పార్టీలకి మనం సపోర్ట్ చేయటం అనేది ఉండదు. ఎందుకంటే ఇది వాస్తవం. మన ప్రాంత పార్టీ ఎన్టీఆర్ దగ్గర ముఖ్యమంత్రి పదవి లాక్కొని ఇవాళ జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఇంతకంటే మన ఇంకా మన ప్రాంతానికి జరిగే అన్యాయం ఏముంది?